It is done. Is the above sentence in passive voice or is the word done adjective? Very good observation, Sai Kumar garu. It is done అన్న దాన్ని మనం ఉపయోగిస్తూ ఉంటాం. సో అయ్యిందా అది పని అంటే యా it is done అంటాం. పాసివ్ వాయిస్ కంప్లీట్ చేసిన వాళ్ళు మీరు గమనిస్తే ఇది V3, అవునా? It is done V3. ఇప్పుడు అది ఇది చెయ్యబడి ఉంది, చెయ్యబడింది, చెయ్యబడుతుంది. మామూలుగా లిటరల్ గా అర్థాన్ని తీసుకున్నట్లయితే పాసివ్ వాయిస్ లో రిపీటెడ్ యాక్షన్స్ కి మనం దేన్నైనా కూడా పాసివ్ వాయిస్ గా కన్వర్ట్ చేస్తే ఒక పని మళ్ళీ మళ్ళీ చేయబడుతుంది అన్న అర్థం అయితే వస్తుంది. ఆ అర్థంలో మీరు తీసుకున్నప్పుడు ఇది లిటరల్ గా మీరు అన్వయించుకుంటే ఎలాంటి అర్థం వస్తుంది? ఇది చేయబడుతుంది అన్న అర్థం వస్తుంది, రైట్? ఇప్పుడు మీ క్వశ్చన్ ఎక్కడి నుండి వచ్చి ఉంటుందంటే పని అయ్యిందా అని అడిగితే యా it is done అని చెప్తాం. అంటే ఆల్రెడీ చేసేసాం కదా. ఇలా చెప్పడంలో చెయ్యబడుతుంది అన్న అర్థం వస్తుందా, లేకపోతే ఆల్రెడీ చేసేసాము అన్న అర్థం వస్తుందా? దీనికి సపోర్టింగ్ గా ఇంకొక ఎగ్జాంపుల్ ని కూడా నేను ఇస్తాను. I'm selected. Job వచ్చిందా నీకు? గ్రూప్ డిస్కషన్ రౌండ్కి వెళ్ళావు కదా, సెలెక్ట్ అయ్యావా నువ్వు అని అడిగితే మీరు ఏమంటారంటే ఎస్ I'm selected అంటారు. ఇక్కడ మళ్ళీ V3 passive voice complete చేసిన వాళ్ళు రిపీటెడ్ యాక్షన్ కి ఒక పాసివ్ వాయిస్ ని రాసినట్లుగా ఉంది. నేను సెలెక్ట్ చేసుకోబడతాను, నేను సెలెక్ట్ చేయబడతాను, నో, లేకపోతే నేను సెలెక్ట్ అయ్యాను అని అర్థం వస్తుందా? ఇలాంటివి మనము ఎలా చూడాలి అంటే ఆ పని జరిగిన స్థితిలో మనం ఉన్నాము అన్నట్లుగా చూడాలి. I am selected, నేను సెలెక్ట్ అయ్యాను. It is done, అది అయిపోయింది. దీన్ని మీరు adjective గానే భావించవచ్చు. ఇక్కడ మీరు verb గా చూడాల్సిన అవసరం లేదు. ఇది V3 అయినప్పటికీ కూడా ఆ స్థితిలో ఉన్నారు అన్నట్లుగా మీరు చూడొచ్చు. బట్ ఫర్గెట్ అబౌట్ అది adjective verb అన్నది కూడా పక్కన పెడితే ప్రస్తుతం ఈ స్థితిలో ఉన్నారు. I'm selected, he selected, అతను సెలెక్ట్ చేయబడి ఉన్నాడు. It is done, ఆ పని చేయబడింది. దీన్ని adjective గానే తీసుకోవచ్చు. Good observation.